మీ
చెప్పమ్మా.
ఓట్స్ స్పెషల్గా ఏం చేయవా?
ఓకే అమ్మ. గిన్నె ఓట్స్, అరకప్పు బొంబాయి రవ్వ, ఒక గిన్నె పెరుగు, ఒక గిన్నె వాటర్ బాగా కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక స్పూను ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్, ఉల్లిపాయలు వేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి పొయ్యి మీద. ఉప్పు సరిపడినంత, సోడా ఉప్పు ఒక స్పూన్. దోశ బ్యాటరీ లాగా తిక్కుగా కలుపుకోవాలి.
గోదారల్లే పొంగే నాలో సంతోషం, గోరింటల్లే పూచే నాలో.
అవును, ఓట్స్తో వెరైటీగా ఏమైనా చేయమన్నావుగా, ఇదిగోమ్మా ఓట్స్తో ఊతప్పం చేశాను.
ఓకేమా.